Amaravati రాజధాని పరిసర ప్రాంతాల్లో ఇటీవల రాజధాని పునర్నిర్మాణ పనులు పుణ్యమా అంటూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి క్రయ విక్రయదారులు మాత్రం సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని మాత్రం మరీ ముందుకెళ్తూ ఉన్నారు. వాస్తవానికి ఏ ఊర్లోనైనా సరే ఒక స్థలము, ఒక ఇల్లు, ఒక పొలం ఏదైనా సరే కొనుగోలు చేయాలంటే ముందుగా మనం అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది, ఆ పొలం ఎవరి పేరు మీద ఉందని దగ్గరుండి చూసుకొని మరీ కొనుగోలుకి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అది మన బాధ్యత. కానీ సాంకేతిక పరిజ్ఞానం అంటే ఏంటంటే ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత గతంలో లాగానే ఎవరైనా సరే దగ్గరికి వెళ్ళి చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు కనిపించడం లేదు. మరీ ముఖ్యంగా రాజధాని సిఆర్డి పరిధిలో ప్లాట్లు మాత్రం ఈ విషయంలో బాగా ముందున్నారని చెప్పాలి. వాళ్ళు ఎవరూ సైట్ దగ్గరికి వెళ్ళరు. ఉదాహరణకి హైదరాబాద్లో ఉన్న వ్యక్తి కావచ్చు, అమెరికాలో ఉన్న వ్యక్తి కావచ్చు, కేవలం గూగుల్ మ్యాప్, అదేవిధంగా సిఆర్డిఏ ప్లాన్ చూసుకొని ఆ నెంబరు ఎక్కడికి వస్తుందని చూసుకొని తన యొక్క అనుచరులు కావచ్చు, తన యొక్క బంధువులు కావచ్చు, ఆ యొక్క రైతు దగ్గరికి కానీ ఆ ఓనర్ దగ్గరికి కానీ పంపించి డీల్ కుదుర్చుకొని మరీ వాళ్ళు వ్యాపారంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ముందుగా చెప్పినట్టుగానే అమెరికాలో ఉన్న, అనకాపల్లిలో ఉన్న ఆ వ్యక్తి ఇక్కడ కనిపించకుండానే సదరు అమౌంట్ అనేటువంటిది ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. ఇక మరో కీలకమైన అంశం ఏంటంటే, గతంలో మనం ఏ ఊర్లో పొలం కొన్నట్లయితే ఆ ఊరు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత మంగళగిరిలో పొలం కొనుక్కున్నటువంటి వ్యక్తి వైజాగ్లో రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం ప్రభుత్వం కల్పించింది. దాంతోనే మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా సరే అమ్మకాలు సంబంధించినటువంటి పొలాలు కానీ, ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పటికీ మంగళగిరి రాకుండానే వైజాగ్లోనే తమకు నచ్చిన సబ్ రిజిస్టార్ కార్యాలయం పరిధిలో రిజిస్టర్ చేసుకునేటువంటి అవకాశం వచ్చిన నేపథ్యంలోనే గతంలో లాగా రిజిస్టర్ కార్యాలయంలో గుంపులు గుంపులుగా జనం వచ్చేటువంటి పరిస్థితి నేడు కనుమరుగైపోయింది. ఏది ఏమైనా పాత పద్ధతి కావచ్చు, కొత్త పద్ధతి కావచ్చు, రాజధాని పునర్నిర్మాణ పనులు పుణ్యమంటూ మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ప్రాంత రైతాంగం కావచ్చు, మధ్యతరగతి ప్రజానికం కావచ్చు, వ్యాపార పరంగా కొంత ఊరట కలిగించే అంశం అని చెప్పాలి. ఆయన కూడా ఇక్కడ సిఆర్డీఏలో ప్లాట్ కొనుక్కుంటున్నాడు అంటున్నారు, నిజమేనండి?
అది అయితే ఏమవుతుందంటే అండి, ఆ సిఆర్డి అంతా కూడా ఆన్లైన్ అయిపోయిందండి. రిజిస్ట్రేషన్ కూడా ఆన్లైన్ అయిపోయి అయిపోయినాయి. ఇక్కడ మంగళగిరిలో దగ్గర ఇప్పుడు మా నిడమర్రు గ్రామంలో పొ- పొలం కొనుక్కున్నా కానీ నిడమర్రు గ్రామం ప- రెవెన్యూలోని దాన్ని ఎక్కడి నుంచైనా, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అండి. ఏ జిల్లా నుంచి అయినా, ఏ ఏ మండల కేంద్రం అయినా, రిజిస్టర్ ఆఫీస్ నుంచి అయినా కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అట్లా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయండి.
ఎలా జరుగుతుందండి అది? అది
ఇప్పుడు అది వచ్చి తలగండి, దాని తరపున వాళ్ళ తరపున పార్టీ తరపున ఎవరో ఒకటి వస్తారండి.
ఉమ్,
ఇక్కడికి వచ్చి స్థానికంగా ఆన్లైన్లో చూసుకుంటారండి.
ఉమ్,
చూసుకొని వాళ్ళు వాళ్ళ తరపున మనుషులను పంపిస్తారు. ఇక్కడికి మనుషులను పంపించేసి వాళ్ళు ఏం చేస్తారంటే కొనుక్కుంటారండి.
ఉమ్,
కొనుక్కొని వాళ్ళకి రైతుల నుంచి అయినా కానీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ ఉంటారండి.
ఉమ్.
వాళ్ళు రాపోయినా కానీ వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి ఆన్లైన్లో చేయించుకుంటారండి ఎక్కడైనా సరే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ ట్రెండ్ బాగా పెరిగింది అంటున్నారు కదా.
బాగానే జరుగుతుందండి. ఎక్కడైనా కూడా ఇక్కడే చేపియాలని mangalagiri ఈ mangalagiri రెవెన్యూలో కొనన్నాళ్ళు ఇక్కడ మంగళగిరిలో చేపియాలని లేదు కదండి.
ఉమ్,
ఎక్కడైనా చేయొచ్చు, రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు.
ఉమ్.
ఎక్కడి నుంచి అయినా మన రాష్ట్రం వరకు పదమూడు జిల్లాల్లో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అండి.
ఇప్పుడు కానీ జనరల్గా ఏంటంటే ఒక ప్లాట్ కానీ ఒక పొలం కానీ కొనుగోలు చేసేటప్పుడు చూస్తుంటారు కదా, వచ్చి ఆ హద్దులు కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఎవరు ఏంటని. మరి ఇక్కడ ఎందుకని అలా జరుగుతుంది? మనుషులు కాకుండా నేను ఎలా తీసు
మనుషులకు రాకుండా అంటే ఇక్కడ ఆన్లైన్లో సిస్టమ్ ప్రకారం ఉంది కాబట్టి ఆన్లైన్లో చూసుకుంటే ఏ రైతు పేరు కానీ ఆ ప్లాట్ ఎవరి పేరు ఉంది కానీ తెలిసిపోతుందండి. ఇలా గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉంది, ఇలా ప్లాట్లు కూడా పలానాళ్ళు అని చెప్పేసి ఆ సర్వే నెంబర్ కొట్టుకుంటేనో ఆ ప్లాట్ నెంబర్ కొట్టుకుంటేనో ఆన్లైన్లో తెలిసిపోతుంది.
గవర్నమెంట్ది కాబట్టి.
అందుకని వాళ్ళు ఇక్కడ దాకా వచ్చే పని కూడా లేదండి. వాళ్ళు అక్కడ నుంచే ఆ రోడ్లు కానీ మ్యాప్ కానీ ఆ రోడ్లు ఎటు వెళ్తున్నాయి, హైవేనా లేకపోతే మామూలు డొంక రోడ్ల అవన్నీ చూసుకొని వాళ్ళు ఆన్లైన్లోనే చూసుకొని మాట్లాడుకొని కొనుక్కుంటున్నారు సార్.
సో ఇక్కడ mangalagiri రావాల్సిన పని ఏం లేదు.
ఆ mangalagiri వచ్చి ఇక్కడ స్థానికంగా ఉండి కొనాల్సిన పని కూడా ఏం లేదు, ఆన్లైన్లోనే జరుగుతున్న బేరాలు.
అంటే ఇప్పుడు అమెరికా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే చేసుకోవచ్చు.
అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ తాలూకా వాళ్ళు మన రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ వాళ్ళు చెప్పి ఎక్కడి నుంచి అయినా కొని కొనిపెట్టుకోవచ్చు సార్.